Proddatur నూతన జూదాలకు ఒరవడి శ్రీకారం చుట్టింది. కొత్త జూదాలకు, కొత్త కొత్త సరికొత్త జూదాలకు ప్రొద్దుటూరు అడ్డా అయింది. పాత జూదాలకు కొత్త పద్ధతిని ఇస్తున్నారు ప్రొద్దుటూరులో. ఇక్కడ రెండు విషయాలు మతికి పెట్టుకోవాలా ప్రజలారా. పాత జూదాలకు నూతన పద్ధతిలో జూదం ఆడే విధానం, సరికొత్త జూదాలను పరిచయం చేస్తున్నారు ప్రొద్దుటూరులో. ఆ సరికొత్త జూదం పరిచయం చేయడమే క్యాషినో మొన్నటి వరకు. ఇప్పుడు మళ్ళీ లేటెస్ట్ ఇంకోటి వచ్చింది, ఇది కూడా ప్రొద్దుటూరే నెంబర్ వన్, ప్రొద్దుటూరే అడ్డా. నిన్న పత్రికలో రాసినారు, టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఒక ఆరు మంది ఎనిమిది మంది ఉండారు. ఏంది ఆ మ్యాటర్ అనేది ప్రజలకు తెలియాలా. ఇది ఈ జూదం ఎక్కడ పుట్టింది, దీనికి మొదలు ఎక్కడ అంటే కనుక ఈ కంపెనీ జపాన్లో ఉంది, తైవాన్లో ఉంది. అక్కడి నుంచి బెంగళూరుకు హైదరాబాద్కు వాళ్ళ హెడ్ ఆఫీసులు ఉన్నాయి, బెంగళూరు, హైదరాబాదు. ఏమి జూదము, ఏమి లాభం అంటే రెండు లాభాలు. ఒకటి, ఈ జూదాల వల్ల లాభం ఏంటంటే కనుక ఈ యాప్స్లో కానీ ఈ సైట్స్లో కానీ వీళ్ళ ద్వారా క్రికెట్ ఆడతారు, మంగతాయి ఆడతారు, క్యాష్నో కూడా ఆడతారు. దీంట్లో క్యాష్నో కూడా ఆడతారు. కలర్స్ అనే ఒకటి ఉంది. మనం పిల్లప్పుడు రామేశ్వరం తిన్నాలో గిన్నాలో మనం చూసి ఉంటాం, గుండ్లు తెలుపు ఎరుపు తిరుగుతా వచ్చి ఆ నిలబడుతుంది కదా, కలర్స్ అంటారు. అటువంటి జూదం ఆడచ్చు, మంగతాయి ఆడచ్చు, కలర్స్ ఆడచ్చు, క్రికెట్ ఆడచ్చు, క్యాష్నో ఆడచ్చు. ఈ జూదాలు యాప్ లేకపోయి ఆడుకోవచ్చు. ఈ పెట్టింది జపానోడు, తైవానోడు. వాళ్ళ తరఫున ఆఫీసులు ఉండేది హైదరాబాదు, బెంగళూరు. ఇక్కడ ప్రొద్దుటూరులో ఏం పరిచయం చేశారు కొత్తగా అంటే కనుక రెండు రకాలు. ఒకటి, నీ పేరుతో ఒక అకౌంట్ ఓపెన్ చేపిస్తారు, నీ పేరుతో ఒక అకౌంట్ ఓపెన్ చేపిస్తారు. అకౌంట్ నువ్వు ఓపెన్ చేసి నీ అకౌంట్ను వాడు కంప్లీట్గా అన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుంటాడు, నీ అకౌంట్ను యూజ్ చేసుకుంటాడు. పదహైదు రోజులు ఇరవై రోజులు నీకు పదివేలు ఇస్తాడు. అకౌంట్లో రెండు అకౌంట్లు ఉన్నాయి, saving account, current account. Current account అయితే లక్షల లక్షలు డ్రా చేస్తారు. సేవింగ్ అకౌంట్ అయితే కనుక ఏడు లక్షలు ఎనిమిది లక్షల వరకే పదహైదు రోజులకు వాడుకొని అకౌంట్ క్లోజ్ పక్కన వేసేస్తారు. నువ్వు అకౌంట్ ఇచ్చినందుకు, నీ పేరు అకౌంట్ చేసి ఇచ్చినందుకు నీకు పదివేలు పన్నెండు వేలు ఇస్తారు సేవింగ్ అకౌంట్. కరెంట్ అకౌంట్ అయితే కనుక నెలకు డెబ్బై వేలు ఇస్తారు, మూడు నెలలు వాడుకోవచ్చు, లక్షల లక్షలు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే కనుక బ్లాక్ మనీని వైట్ మనీగా మార్చుకోవడం. రెండో ఉద్దేశం ఏం తెలిసిన, ఈ వ్యాపారానికి సంబంధించి జూదాలకు సంబంధించిన వ్యాపారానికి సంబంధించిన లెక్క పోలీసుల దృష్టిలో పడకుండా, వాళ్ళ పేర్లు ఏడా రాకుండా, నీ పేరు నా పేరు ఎవరిదో అకౌంట్ ఓపెన్ ఉంటుంది, పదహైదు రోజులకు నెలకు క్లోజ్ చేస్తారు. ఈ రెండు కారణాల చేత ఈ వ్యవహారం చేస్తున్నారు.
ఈ రెండు కూడా మొట్టమొదటి ఆడ పరిచయం ఏంటంటే ప్రొద్దుటూరే. ఇప్పుడు టూ టౌన్ పోలీస్ స్టేషన్ ఉండే వాళ్ళు ఎవరు అంటే కనుక వాళ్ళు జూదం ఆడేటోళ్ళు కాదు, జూదం నిర్వహించేటోళ్ళు కాదు, కూలికి వాళ్ళ అకౌంట్ ఇచ్చిన వాళ్ళు. పదివేలకు, యాభై వేలకు, అరవై వేలకు వాళ్ళ అకౌంట్ను ఓపెన్ చేసి కూలికి ఇచ్చిన వాళ్ళు లోపల ఉండారు. ఇంకా నిర్వహించేవాడెవరు? వరదాడి మనిషి. నిర్వహించేవాడెవరు? వరదరాడి మనిషి. వరదరాజురెడ్డి మనుషులేమో వరదరాజురెడ్డి నీడలో సంరక్షణగా ఉండారు. కూలికి అకౌంట్ ఇచ్చింటారు చూడి, వాడు పోలీస్ స్టేషన్లో ఉండాడు. అది కూడా సీక్రెట్, రహస్యంగా. ఇవన్నీ టూ టౌన్ సిఐ పర్యవేక్షణలో జరుగుతూ ఉంటే ఒక నాలుగైదు రోజులుగా దాంట్లో కొన్ని విషయాలు బయటకు వస్తే, కొన్ని యాప్స్లో ఎవరెవరు నిర్వహించే వాళ్ళని బయటకు వస్తే దొరసానపల్లె మునివర, దొరసానపల్లె మునివర వరదరాజురెడ్డి మనిషి, ఆయన యాప్ అవన్నీ గడ్డకు వస్తే ఆయన అరెస్ట్ చేయడానికి సోమవారం రోజు ఎవరికి తెలియకుండా వన్ టౌన్ ఎస్ఐని పంపించినారు శ్రీనివాసులను. లీక్ కాకూడదని చెప్పి టూ టౌన్ సిఐ పంపించినాడు. అక్కడికి పోయి one town C I one town S I Srinivasulu ఒక క్లబ్లో అతను పట్టుకున్నాడు. బెంగళూరులోనో రాయచూరులోనో క్లబ్లో పట్టుకున్నాడు. ఎవరిని? మునివరను. పట్టుకుంటే మునివర వరదాడికి ఫోన్ చేసినాడు, మన ప్రభుత్వంలో నా దగ్గరికి ఎస్ఐ వస్తాడా? అప్పుడు వరదరాజురెడ్డి ఫోన్ తీసుకొని ఎస్ఐని గద్దిచ్చి గదురుకొని విడిచిపెట్టు మావాని, ఏం తమాషా పడతావా ఏమన్నా, ఎవరు అనుమతి తీసుకొని పోయినావు నువ్వు పట్టుకురానికి, వదులు అని అంటే ఆ ఎస్ఐ నిశ్చేష్టుడైపోయి మునివరను వదిలేసి ప్రొద్దుటూరుకు వచ్చినాడు. మునివరను పొద్దుటూరు వదిలేసి వచ్చి ఆ మునివర మళ్ళీ రాత్రికి బస్సు ఎక్కి జీప్ ఎక్కి ప్రొద్దుటూరుకు వచ్చి కామనూరుకు పోతాడు. పొద్దున్నే పొద్దున్నే కామనూరు పోయి మన ప్రభుత్వంలో పోలీసు వాళ్ళు ఎస్ఐలు సీఐలు నా దగ్గరకు వచ్చారా అని చెప్పి వరదాడి దగ్గర గట్టిగా మాట్లాడతాడు. ఇంత గట్టిగా ఆయన మాట్లాడుతా అంటే వరదాడి పోలీసులు నడుస్తారంటే ఏమది, ఏమి లాభం ఆశించి మీరు ఇడిపిస్తున్నారు మునివరను? ఇంతకుముందు కూడా మునివరను ఒకసారి పట్టుకుంటే ఒక సీఐనే సస్పెండ్ చేసే పరిస్థితి చేసినాడు. అసలు సిఐ సత్యనారాయణ సత్యనారాయణ సిఐని డిఐజీ దగ్గర పోయినాడు, డీజీపీ దగ్గర పోయినాడు వరదరాజురెడ్డి. నువ్వేమో ఎస్పీ దగ్గర పోయి జూదాలు ఉండకూడదా అని చెప్పి నంగ నంగనాశి మాటలు మాట్లాడొచ్చావు. వీడికి వచ్చే క్షేత్రస్థాయిలో ఎస్ఐలు సిఐలు నీ కొడుకు నువ్వు గట్టించి మాట్లాడి నీ సంరక్షణలో జూదం నిర్వహించే వాళ్ళని పెట్టుకుంటావు. ఎస్పీ దగ్గర ఏమో జూదం ఉండకూడదు అంటావు, ప్రొద్దుటూరులో మటుకు ఎస్ఐలు సిఐలు నువ్వు గట్టిగా అదమాయించి జూదాలు నిర్వహించే పని చేస్తావు. మేకవనిన పులి వరదరాజురెడ్డి, ఆకుకూరలు తినే హింసావాది వరదరాజురెడ్డి, ఆకుకూరలు కూరగాయలు తిని హింసావాది, నన్ను చంపనీకి ప్రయత్నం చేసినాడు, సునపరాల నడుపులను చంపినాడు, హింసావాది కాదా? మేకవనిన పులి కాదా? ఎస్పీ దగ్గర పోయి జూదాలు ఉండకూడదు అనేది ప్రొద్దుటూరుకు వచ్చి ఎస్ఐని మందలించి గట్టిగా గదురుకొని మునివరను ఇడుసు అంటే ఏమని అర్థం? అప్పటికి ఎవరు లేరు నీ దగ్గర జూదాలాడే వాళ్ళు, ఎవరు లేరు. ఏ కౌన్సిలర్లు మొత్తం పేర్లని చెప్తా చెప్పమంటే కౌన్సిలర్లు కౌన్సిలర్లు తమ్ముళ్ళు, మటకా వాళ్ళు, క్రికెట్ వాళ్ళు, మంగతయ్యోళ్ళు, అందరి దగ్గర మీ కొడుకు లెక్కలు తీసుకుంటున్నాడు. అందరూ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు. దసరా నుంచి మన మూడు రోజుల కిందట వరకు ఆడ మల్లెలమ్మ గుడి ఎదురుకి మల్లెలమ్మ గుడి ఎదురుకి రూములు ఉన్నాయి. ఆ రూములలో మీ కౌన్సిలర్ మురళి, ఇంకిద్దరు పేర్లు చెప్పమంటే కూడా చెప్తా. ఒకడు పోటదుత్తోడు, ఒకడు పొద్దుటూరోడు, ముగ్గురు కలిసి జూదం మంగతాయి ఆడిపిస్తారా? పోలీసులు తెలిసి గమ్మునుంటారా? నక్కల దినంలో కలములో పబ్లిక్ ఆడుతా అంటే ఇరవై రోజులు జూదం పోలీసు వాళ్ళు పట్టుకోకుండా ఉంటారా? ఇంకా ఎన్నిసార్లు చెప్పమంటావు జూదం? ఇవన్నీ నీ మనుషులు ఆడిపించేటి. ఈ జపాన్కు సంబంధించిన, తైవాన్కు సంబంధించిన కంపెనీ అక్కడ స్టార్ట్ అయ్యి బెంగళూరు, హైదరాబాద్లో ఆఫీసులు ఓపెన్ అయితే ప్రొద్దుటూరులో నూతన ఒరవడి శ్రీకారం చుట్టి అకౌంట్లు కొత్తవి ఓపెన్ చేసి బ్లాక్ మనీని వైట్ మనీని మార్చుకుంటా జూదాలు యాప్స్లో పోయి ఆడుకుంటా అంటే ఆ నేపథ్యంలో పోలీసు వాళ్ళు పట్టుకోనికపోతే నీ మనిషి మురివలను పట్టుకొస్తా అంటే ఇడిచిపెట్టమని గదురుకుంటే ఎస్ఐని ఇడిచిపెట్టి వచ్చినాడు. ప్రమాణం చేసి చెప్తానో చెప్పమను, వరదాడి చెప్పమను, ఎస్ఐని చెప్పమను శ్రీనివాసులను. నేను మునివరను పట్టుకున్నా ఒక క్లబ్ కాడ, వరదరాడి నాకు ఫోన్ చేసి గదురుకున్నాడు, మా సీఐకి గదురుకున్నాడు, వదిలిపెట్టి వచ్చినాం, యాప్స్లో అతను ఉన్నాడు, పాత్ర ఉంది అని నేనంటానా? లేదని వరదాడి చెప్తాడో, ఎస్ఐ చెప్తాడో, పోలీసు వాళ్ళు చెప్తారో చెప్పమను. ఎస్పీ గారు తెలియకపోయి ఉండొచ్చు, ఎస్పీ గారు కళ్ళు కప్పి కింది స్థాయిలో వరదాడి దెబ్బకు భయపడి చెప్పింటారు. ఇప్పుడు ఈ స్టేట్మెంట్ని ఎస్పీ గారు సిఐని ఎస్ఐని పిలిపించుకొని అడగమను, ఒక్క నిమిషంలో తెలిసిపోతుంది. ఏడబట్టుకున్నారు, మునివరను ఎందుకు వదిలారు, వరదాడి ఏం చెప్పినాడో తెలుస్తుంది. ఈ సందర్భంగానే ఎస్పీ గారు చెప్తానా, ఆయన వయసును చూసి, ఆయన ఘోషను చూసి, ఆయన మాటలను చూసి మీరు పొరపాటు పడితే నిజంగా పొరపాటు పడినట్టు ఎస్పీ గారు. ఈ ఊర్లో జూదం ఉండకూడదు అనుకుంటే ఖచ్చితంగా నూటికి నూరు భాగాలు మీ డిఎస్పీ గారికి, మీ ఎస్ఐలకు, సిఐలకు పూర్తి స్వేచ్ఛను నువ్వు ఇచ్చి నేనుండా గోహెడ్ అని చెబితే ఇక్కడ కంట్రోల్ అవుతుంది. లేకపోతే వీళ్ళెవ్వరు జూదాలు కంట్రోల్ చేసే పరిస్థితే లేదు. జూదం అకౌంట్లు ఇచ్చిన వాళ్ళు పోలీస్ స్టేషన్లో ఉండారు, జూదం సృష్టికర్తలందరూ కూడా వరదరాజులరెడ్డి నీడలో చల్లగా ఉండారు. ఈరోజు నేను చెప్పిన ఈ బ్లాక్ మనీ వైట్ మనీగా మారే వ్యవహారం, తైవాన్, జపాన్ అని చెప్పిన ఈ కంపెనీలు బెంగళూరు, హైదరాబాద్ అనేది ఈరోజు ప్రొద్దుటూరులో మొదలు. వరదరాజులరెడ్డి గారి నాయకత్వంలోనే ఈ జూదాలు కూడా పరిచయం. క్యాష్లో పరిచయం ఏంది, తైవాన్ వచ్చాది, జపాన్ వచ్చాది, గోవా వచ్చింది. ఈ బుద్ధుడికి ప్రొద్దుటూరు మూడు వచ్చినాయి కొత్తవి, తైవాను, జపాను, గోవా. ఇంకా ఏంటేంటి రావాలన్నా పొద్దుటూరు వరదాడి నాయకత్వంలో, కొండాడి నాయకత్వంలో వస్తాయి. ఎస్పీ గారు దీన్ని కంట్రోల్ చేసేదానికి ప్రయత్నం చేయాలి.